జరీ వీవింగ్ తో వస్తుంది.
వీవింగ్తో కూడా వచ్చాయి కొన్ని.
ఇలా ఫస్ట్ బేల్లో చూపిస్తాను, తర్వాత వివరంగా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి.
ఈ రోజు మనం వచ్చేసాం మాతా పద్మావతి టెక్స్టైల్స్ కండి. ఇక్కడ నుంచి మనం ఎప్పుడు కూడా వీడియోస్ చేస్తూ ఉంటాం, మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే ఇప్పుడు న్యూ ఇయర్ సందర్భంగా మనం కొత్త సంవత్సరంలోకి వచ్చేసాం. రెండు వేల ఇరవై ఐదులో లేటెస్ట్ మోడల్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నారు. సో ఒక మోడల్ అయితే చూద్దాము, సేమ్ ఉన్నాయి ఈ వీడియోలో అనేది. మంచి ట్రెండింగ్ కలర్ అండి, వైలెట్ కలర్. సో దీనిలో మనకి ఏంటంటే బర్డ్స్ డిజైన్ వచ్చేసింది. వీటిలో సిక్స్ డిజైన్స్ వస్తాయండి సేమ్ కలర్ లోనే. ఇది వచ్చేసి ఇలా అన్నమాట, చాలా బాగున్నాయి. డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది, బర్డ్స్ డిజైన్, ప్యారెట్ డిజైన్ వచ్చింది. వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. శారీ చూడండి ఎలా ఉంది. డిజిటల్ ప్రింట్ కూడా అసలు చాలా నీట్ గా ఉందండి, చాలా చక్కగా ఉంది, చాలా నీట్ గా ఉంది. ఇట్లా వస్తుందండి శారీ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ఇలాంటి న్యూ మోడల్స్ ఇంకా మనకి చాలా ఉన్నాయి ఈ వీడియోలో అయితే, స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికి వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకొక శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి క్రీమ్ బేస్ మీద డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, అలాగే బర్డ్స్ కూడా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ మనకి పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి ప్రతి దానికి. ఇలా వచ్చేసి మనకి చిన్న చిన్న స్టోన్ వర్క్ అయితే వస్తుంది శారీ అంతా. ఇవి కూడా మనకి న్యూ మోడల్స్ ఈ న్యూ ఇయర్ లో అయితే వచ్చేసాయి. సో వీటితో పాటుగా ఇంకా మంచి మోడల్స్ ఉన్నాయి, అవి కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి, అలాగే ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి, సంక్రాంతి ఉంది కాబట్టి మనకి పట్టు కలెక్షన్ కూడా ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాము. ఒక శారీ అయితే నేను చూపిస్తున్నాను, ఇలా ఉంటుందండి శారీ అయితే మంచి లుక్. వీటిలో ఇంకా మనకి మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్దాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర నుంచి వస్తే పాత శివాలయం రోడ్ లో గుడివాడ వారి వీధి ఉంటుందండి. ఒక కార్నర్ లో చిన్నది గాంధీ గారి బొమ్మ, ఇంకొక కార్నర్ లో మనకి cool drink shop Sugandhi water shop ఉంటుందండి. ఆ రోడ్ లో వస్తే Vanitha silks complex, Vanitha silks complex లో లాస్ట్ నుంచి second shop madam, Matha Padmavathi textiles. ముందుగా ఏంటంటే మనం న్యూ ఇయర్ కి మంచి ఐటమ్ ఇస్తున్నాము. మన కస్టమర్లందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
ఓకే
ఓకే, ఇవాల్టి వీడియోలో మనం షేర్ చేసే item different different patterns, Kalamkari designs అటువంటివన్నీ మనమైతే షేర్ చేస్తున్నామండి. మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ మేడం, మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ మనమైతే కస్టమర్స్ ముందుకు వచ్చేసాము.
ఓకే
మ్యారేజ్ సీజన్ కూడా బాగా దగ్గరలో ఉంది, సంక్రాంతి కూడా ఉంది మేడం.
అవును.
ఆ పండగకి ఎవరికైనా రీసెల్లర్స్ కి మంచి డిజైనర్ కాన్సెప్ట్ ని మంచి లో బడ్జెట్ లో కస్టమర్స్ అయితే మనం ఇచ్చేయడం జరుగుతుందండి.
ఓకే, ఫస్ట్ డిజైన్ అండి ఇది.
ఇదంతా కలంకారీ ప్యాటర్న్ మేడం. ఇది కొంచెం చూడండి, కౌ ప్యాటర్న్ తో ఐటమ్ అనేది బాగా ట్రెండింగ్ అవుతుందండి.
ఓకే, కొత్త డిజైన్స్ అండి, న్యూ ఇయర్ కి న్యూ డిజైన్స్. ఓకే, బాగున్నాయి.
చాలా చాలా బాగుంటుంది ఐటమ్ కూడా మనకి.
ఏం ఫ్యాబ్రిక్ వస్తదండి ఇది?
ఇది అంతా చందేరి వీవింగ్స్ మేడం.
హుహు.
ఇది అంతా మనకి కంప్లీట్ గా చందేరి వీవింగ్స్ తో వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం, ఇది ఇట్లాగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ తో వస్తుంది.
హ్మ్.
ఫస్ట్ ఒక ప్యాటర్న్ చూపిస్తున్నాను.
ఓకే.
శారీ కూడా మనకైతే ఓపెన్ చేసి కంప్లీట్ గా చూపిస్తాను.
హ్మ్. మొత్తం అంతా Kalamkari design.
చాలా చాలా light weight madam, full Kalamkari.
చాలా బాగుందండి.
Kalamkari ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉంది.
అవును. పల్లు ఇది.
లైట్ వెయిట్ తో వస్తుంది మేడం.
హ్మ్. చాలా లైట్ వెయిట్. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ వచ్చిందండి అసలు.
Premium quality, five and half cutting sari and remaining eighty points blouse.
హ్మ్. హ్మ్. హుహు.
ఇదిగోండి మనకి ఇట్లాగా సపరేట్ బ్లౌజ్ తో వస్తుంది.
Separate blouse. ఓకే.
ఐటమ్ అయితే ఆన్లైన్ లో ఫుల్ ట్రెండింగ్ గా నడుస్తుంది.
హ్మ్.
ఇందులో ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి. ఈ క్యాటలాగ్ వచ్చేసరికి five forty nine rupees only, five forty nine rupees only.
Five forty nine.
మంచి ఛాన్స్ రేట్ లో అయితే తీసుకొచ్చామండి.
హ్మ్.
లాస్ట్ టైం ఇదే ఐటమ్ మన దగ్గర సిక్స్ ఫార్టీ నైన్ లో సేల్ చేసాము. ఇది బల్క్ ఆర్డర్స్ వచ్చినాయి, ప్రైస్ కూడా పైన డ్రాప్ అయింది.
హ్మ్.
అందుకనే మనం కస్టమర్ కి అదే ఛాన్స్ గా రూపాయి అనేది తగ్గిస్తామండి.
హ్మ్. హ్మ్.
మనకు పైన తగ్గితే మనం కూడా కస్టమర్ కి అనేది తగ్గించి అందుబాటులోనే ఇస్తాం మేడం.
హ్మ్. ఓకే. ఈ ఫైవ్ కలర్స్ అండి ఇందులో?
ఇది only five colour chart madam.
Okay. Next collection అండి.
నెక్స్ట్ ఇది ఏంటంటే డిజిటల్ కలంకారీ మేడం. ఇందాక చూపించింది కలంకారీ, ఇప్పుడు చూపించబోయేది డిజిటల్ కలంకారీ మేడం.
హుహు. హ్మ్. ఓకే.
ఇందులో నైన్ పీస్ క్యాటలాగ్ అండి ఇదంతా వచ్చేది మనకు
హ్మ్. డిజిటల్ వస్తుంది ప్రింట్.
Full digital.
Okay. Wow! ఇది చాలా బాగుందండి.
సూపర్ ఉంటుంది మేడం. అంటే
హ్మ్.
ఇది మనకు బయట ఎక్కడా దొరకదండి ఐటమ్.
డిజైన్స్ అన్నీ డిఫరెంట్.
డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఏజ్ కి సంబంధం లేకుండా అటు చిన్న కాదు పెద్ద కాదు, ఏ ఏజ్ వాళ్ళకైనా యూజ్ అయ్యేటట్టు మనకి చక్కగా లైట్ వెయిట్ లో వస్తుంది మేడం ఐటమ్ అంతా.
హ్మ్. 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 ఓకే.
చీకు కాన్సెప్ట్, మనకి కాన్సెప్ట్ కూడా చీకు కాన్సెప్ట్ లోనే వస్తుంది.
చీకు కాన్సెప్ట్.
ఇదిగోండి ఎంత ట్రెండింగ్ ఉందో చూసుకోండి మేడం ఐటమ్.
హ్మ్. అవును. బాగున్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది ఐటమ్ అంతా. చూసారా మేడం?
చాలా డిఫరెంట్ అండి.
ఇది అంతా సింగిల్ క్యాటలాగ్ మేడం, అంటే రిపీట్ అయితే అవ్వదు.
ఒక్కొక్కటి ఒక్కో స్టైల్. హుహు. దీనిలో కలర్స్ అట్లా ఏమి ఉండవు.
ఇప్పుడు ఒక కస్టమర్ ఇది బుక్ చేసుకున్నారు, ఇంకోళ్ళు ఇది అడిగితే నేనైతే ఇవ్వలేనండి.
మళ్ళీ ఇంకోటి ఉంటుంది. హ్మ్.
ఇందులో ఒక వంద పీసులు కావాలన్నా ఇస్తా, రిపీట్ అయితే అవ్వదు item.
ఓకే. హ్మ్.
Single single piece, single single design, single catalogue.
Okay.
ఇప్పుడు ఈ డిజిటల్లో నేను ఆరు పీసులు చూపించా, ఏ ఒక్కటి ఎక్కడా సంబంధం లేకుండా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి చూసుకోండి, అసలు ఎలా ఉంటుందో చూడండి మేడం ఐటమ్ అయితే
అవును. చాలా బాగున్నాయండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అసలు.
క్లాసీగా ఉంటుంది.
ఇది పల్లు. ఓకే.
హ్మ్.
ఇదిగోండి పళ్ళు పాట,
హ్మ్.
ఇదంతా శారీ చూడండి.
ఓకే.
చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం ప్యాటర్న్, క్వాలిటీ.
హ్మ్.
కొంతమంది ఏజ్డ్ వాళ్ళు ఏమో లైట్ వెయిట్ కావాలంటున్నారు, అటు వాళ్ళకి సెట్ అయ్యిద్ది.
హ్మ్. అవును.
ఏజ్ తో సంబంధం లేకుండా చిన్న ఏజ్ వాళ్ళు యూస్ చేసుకోవచ్చు.
ఎవరికైనా సెట్.
కస్టమైజేషన్ కూడా యూజ్ అయ్యిద్ది మేడం.
అవును.
మనం ఒక ఆఫర్ పెట్టాము అంటే లేటెస్ట్ డిజైన్ కి ఆఫర్ పెడితే అది మేడం ట్రెండింగ్.
అవును.
ఇది అంతా మనం లేటెస్ట్ ఐటమ్ కి మంచి ట్రెండింగ్ కాన్సెప్ట్ లో ఇస్తున్నాము.
హ్మ్.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, six forty nine.
Six forty nine రూపీస్.
ఈ డిజైన్ లో కేవలం ఈ ఐటమ్ లో రెండు పీసులు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ తో మనమైతే అందజేస్తున్నామండి.
హ్మ్. ఓకే. వీటిలో రెండు డిజైన్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
సిక్స్ ఫార్టీ నైన్ కి రెండు డిజైన్ రెండు పీసులు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ తో అందజేస్తున్నామండి.
హ్మ్. ఓకే.
ఇంకొక పీస్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
హ్మ్. మంచి క్లాసీ అండి ఇది. Classy colour.
Full trending లో నడుస్తుంది ఐటమ్.
హ్మ్. బాగుంది.
Light weight Chanderi, six thirty cutting, designer concept.
హ్మ్. హ్మ్.
మొన్నటిదాకా ఫ్లవర్ కాన్సెప్ట్ నడిచేది ఐటమ్ అంతా, ఇప్పుడంతా డిజైనర్ కాన్సెప్ట్, ఫిగర్ కాన్సెప్ట్ తో నడుస్తుంది ఐటమ్ అంతా.
హ్మ్. ఇది సంక్రాంతి డిజైన్ లాగా ఉన్నాయండి ఇయన్నీ.
అవును మేడం, మొత్తం డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
<chuckles> ఆ! హ్మ్.
అందుకని బిఫోర్ సంక్రాంతికి మనం చూపిస్తున్నాం.
హ్మ్. ఇంకొక సారీ అండి.
ఇది ఇంకొక శారీ మేడం మనం ఓపెన్ చేస్తున్నది.
Okay. Black and red colour combination అండి. చాలా బాగుంది.
ఇదిగోండి పళ్ళు చూడండి మేడం ఎంత హైలైట్ అవుతుందో.
అండ్ ఇది పళ్ళు. హ్మ్.
ఇదిగోండి
ఓకే. టోటల్ శారీ. ఫస్ట్ చాలా లైట్ వెయిట్ అండి.
చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది.
హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్. Okay.
కస్టమర్కి ఎన్ని పీసులు కావాలన్నా మనమైతే ఇవ్వడానికి రెడీగా ఉన్నాం మేడం.
Okay.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, సిక్స్ ఫార్టీ నైన్. ఈ డిజైన్ లో టూ పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
ఓకే.
ఈ ఈ డిజైన్ లో టూ పీస్ తీసుకుంటే ఎవరికైనా free shipping, limited stock, limited offer, limited designs. Customers అంతా ఇటువంటి ఛాన్స్ రేట్ ని చక్కగా యూజ్ చేసుకోగలరు.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి చట్కీ సిల్క్ అంటారండి ఈ ఐటమ్.
హుహు.
ఇది మంచి డిఫరెంట్ గా బాగా నడుస్తుంది మేడం.
హ్మ్.
ఇందులో ఇమిటేషన్స్ దిగిపోయినాయి.
అవును.
ఇమిటేషన్స్ కి ఒరిజినల్ గా ఒక వంద రూపాయల తేడా అండి.
హుహు.
క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది మనం చూపించేది.
ఓకే.
మన దగ్గర డూప్లికేట్ ఐటమ్ కూడా ఉంది, అంటే అది వచ్చేసి బేసిక్ రేంజ్ ఐటమ్ కూడా ఉంది.
ఉందా? హ్మ్.
ఇది ప్రీమియం కాన్సెప్ట్. రెండిట్లో ఎవరికి ఏది కావాలన్నా మనం అయితే ఇస్తాము.
హ్మ్.
ఏంటంటే రెండింటికి తేడా colour quality and finishing madam.
హ్మ్. అవును. చూ అది
సపోజ్ ఇది ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ వచ్చింది అనుకోండి, అది టూ హండ్రెడ్ గ్రామ్సే ఉంటది.
హ్మ్.
అది ఈక్వల్ టు మనకి సిల్క్ శారీ లెక్కన వచ్చేస్తుంది మేడం.
హుహు. హ్మ్. ఓకే. అంటే మనం దగ్గరగా చూస్తే ఆ క్వాలిటీ తెలిసిపోతదండి.
వెయిట్ కానీ ఏదైనా సరే తెలిసిపోతుందండి, దగ్గరగా అవసరం లేదు మేడం.
మన వీడియోలో తెలియకపోయినా హ్మ్.
ఇప్పుడు వీడియోలో చూపించిన కలర్ క్వాలిటీ ఫినిషింగ్ కానీ మనకైతే కస్టమర్ కి అర్థమైపోద్ది.
తెలుస్తదంటారా? తెలిసిపోద్దా? హ్మ్.
మన దగ్గర ఇవన్నీ బండిల్స్ టు బండిల్స్ వస్తుంది మేడం ఐటమ్.
హ్మ్.
ఇదిగోండి.
క్వాలిటీ తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా అది డిఫరెన్స్ తెలిసిపోతది.
అవును మేడం, ఇది ఇదిగోండి మేడం, ఇలా బల్క్ లో అయితే ఐటమ్ ని మనం అయితే తీసుకొచ్చాము.
హ్మ్. హ్మ్.
ఇది శాంపిల్, ఇది మొత్తం ఒక ఫిఫ్టీ పీస్ మనం చూపించే దాంతో కలిపి.
ఓకే.
రీసెల్లర్స్ ఎవరికైనా కావాలి అంటే మంచి బెస్ట్ ప్రైస్ ఇస్తానండి ఐటమ్.
హుహు.
ఇదిగోండి,
ఓకే.
చాలా బాగా అంటే చాలా బాగా నడుస్తుంది.
హ్మ్.
పన్నెండు రంగులు క్యాట్లాగ్ మేడం, పన్నెండు నుంచి పద్నాలుగు రంగులు వస్తుంది.
హుహు.
ఇంత క్యాట్లాగ్ ఎప్పుడు రాలేదు మాకు, ఈ ట్రిప్ అయితే వచ్చింది.
హ్మ్. ఓకే. చాలా కలర్స్ ఉన్నాయండి వీటిలో.
ఇదిగోండి, కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా చక్కగా వస్తుంది మేడం.
బావుంది. ఎంత పడుతుందండి మరి ప్రైస్?
మేడం ఇందులో ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, సింగిల్ అయితే గనక ఆరు వందల నలభై తొమ్మిది, నాలుగు పీసుల కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఐదు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం మేడం.
హ్మ్. హుహు. ఓకే.
ఇదిగోండి,
మంచి బ్లూ అండ్ పింక్ కలర్ అండి.
ఇది లైట్ కాదు డార్క్ కాదు, మొత్తం మ్యాచింగ్ మొత్తం ఇందులో ఉందండి మన దగ్గర అయితే.
హ్మ్. ఓకే. హ్మ్. అన్ని కలర్స్ వచ్చాయి.
అన్ని కలర్స్ వచ్చాయి.
ఓకే.
ఏదన్నా బల్క్ క్వాంటిటీ రీసెల్లర్స్ కానీ వాళ్ళకైతే ఇంకా మంచి మంచి డిస్కౌంట్ ప్రైసుల్లో కస్టమర్స్ అయితే మనమైతే ఇచ్చేస్తున్నామండి.
హ్మ్.
ఇది ఓవరాల్ గా కలర్ కాన్సెప్ట్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నేనైతే ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
హ్మ్.
ఇదిగోండి మేడం, పళ్ళు మేడం, ఇదంతా శారీ.
పల్లు. హ్మ్.
ఒక హాఫ్ మీటర్ దాకా కట్టు చెంగు స్ట్రైప్ వస్తుంది.
హ్మ్.
ఇదైతే బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే.
ఇది ఒరిజినల్ చట్కీ సిల్క్ మేడం. ఇది మామూలుగా అయితే బేసిక్ రేంజ్ లో వచ్చేది నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మధ్యలో ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇది వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది.
ఓకే.
కస్టమర్కి ఎవరికి కావాలన్నా రెండిట్లో నేనైతే ఇవ్వడానికి రెడీగా ఉన్నా మేడం కస్టమర్స్కి.
ఓకే.
ఇలా బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి మనం అయితే స్పెషల్ ఆఫర్ ఇస్తాం, లేదంటే హాఫ్ తీసుకున్న మంచి స్పెషల్ రేట్ అయితే ఇస్తాం. రీసెల్లర్స్ కి మెయిన్ గా మనం మంచి డిస్కౌంట్ లో ఇవ్వడం అయితే జరుగుతుంది.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఇటువంటి మంచి ఆఫర్ ని యూస్ యూస్ చేసుకోండి మేడం.
ఓకే. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. క్వాలిటీ కూడా బాగుంది.
క్వాలిటీ కానీ శారీ కానీ మెజర్మెంట్ కానీ మనకి చాలా చక్కగా వస్తుందండి.
హ్మ్. అవును. Next collection.
ఇప్పుడు వచ్చేది ఆన్లైన్ లో కానీ ఎక్కడైనా ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న animal concept madam.
హుహు. Okay.
Jungle themes అంటున్నారు చూసారా, ఇదంతా ఫిగర్ టేస్ట్ వస్తుంది,
హ్మ్. హుహు. ఇలా ఉంటది.
ఇట్లా వస్తుంది ఐటమ్ అంతా.
ఓకే. సింగిల్ కలర్ అండి.
Single colour, only single colour.
హుహు.
ప్రతి ఒక్క శారీకి డిజైన్ మారిపోద్ది, ఒకసారి క్లియర్ గా చూసుకోండి.
హ్మ్. హ్మ్.
డిజైన్ కూడా టోటల్ గా సిక్స్ కలర్స్ వస్తాయండి.
హ్మ్. హుహు.
Six colours వస్తాయి. Six designs వస్తాయా?
Six saris sorry six saris six designs single colour అండి.
ఓకే.
ఒక్కసారి ఒక్కొక్క ఫోటోని క్లియర్ గా చూసుకుంటే మీకైతే అర్థమవుతుంది మేడం, ఏ ఫిగర్ కాన్సెప్ట్ వస్తుందో మీకైతే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒకసారి మళ్ళీ ఇంకొకసారి క్యాటలాగ్ అయితే చూపిస్తున్నాను చూడండి మేడం.
ఇది చూద్దాం. హ్మ్. ఓకే.
ఇట్లాగా ఏ టు ఎఫ్ దాకా ఉంటది.
హ్మ్.
ఎవరికి ఏదైతే కావాలో చూడండి మేడం, సింగిల్ సింగిల్ గా చూపించండి.
హ్మ్. హ్మ్.
డిజైన్ అయితే వాళ్ళకి క్లియర్ గా అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి ఇందులో ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి ఆ మాట అయితే మనం చెప్పడం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఇట్లా ఉంటాయి.
ఇప్పుడు కస్టమర్ కోసం మనం ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం.
హ్మ్. ఓకే. ఇది ఫస్ట్‌ది పీకాక్ డిజైన్ అండి. ఫస్ట్‌దైతే.
Peacock, swan, butterflies,
ఆ! Peacock. Okay. మిడిల్‌లోది butterfly.
parrots. ఇప్పుడు నేనైతే ఓపెన్ చేసేది ప్యారెట్.
హ్మ్. ఓకే.
ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ క్వాలిటీ కానీ మనకి చాలా అద్భుతంగా వస్తుందండి.
హ్మ్. బావుందండి. డిజిటల్ ప్రింట్ వచ్చింది.
Digital print, only lavender.
బావుంది.
Lavender కావాల్సిన వాళ్ళకి ఈ కలర్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అవుతుంది. లావెండర్ ఒకటి, క్రీమ్ ఒకటి.
హ్మ్.
ఇదిగోండి
ఓహో! బావుంది. చాలా డిఫరెంట్‌గా ఉందండి.
ఇదిగోండి మేడం. ఇప్పుడు మనం ఇది బ్రాండెడ్ క్వాలిటీతో వస్తుంది. దానికి బ్రాండెడ్ క్వాలిటీకి అన్బ్రాండెడ్కి తేడా ఏంటంటే మీకు ఇక్కడ ఈ ఫిగర్ చూస్తే అర్థమైపోతుంది.
హుహు.
ఇది ఏంటంటే ఎంత క్లియర్ గా ఇచ్చాడో చూడండి.
క్లియర్‌గా కనిపిస్తుంది. అవును.
అది అన్బ్రాండ్ లో అనుకోండి మీకు రూపాయి తక్కువే వస్తుంది, కానీ ఇటువంటి క్లారిటీ అనేది మీకు దొరకదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ క్వాలిటీ కానీ శారీ ఫీల్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం.
చాలా బావుందండి అసలు.
ఇదిగోండి,
హ్మ్. చాలా నీట్‌గా ఉందసలు.
మనం ఏదో జంగిల్లో ఉన్నట్టు ఆహా క్లియర్ గా ఈ ప్యారెట్స్ ని వీటిని చూస్తున్నట్టు చాలా క్లారిటీతో ఉంటది మేడం ఐటమ్ అయితే కనుక.
వస్తుంది. ఆ! నిజంగానే చూస్తున్నట్టు. ఆ! హ్మ్. అవును.
మన దగ్గర నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉంది. రీసెల్లర్స్ ఎవరన్నా చక్కగా తీసుకోండి. చక్కటి హోల్సేల్ షాపు.
హ్మ్.
నాలుగైదు పీసులు కావాలన్నా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం అయితే ప్రొవైడ్ చేస్తాము.
ఓకే. ఇది బ్లౌజ్ ఎంతండి?
సింగిల్ శారీ కూడా మనం డెలివరీ అయితే చేస్తాము.
హుహు.
Five ninety nine rupees only madam, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Five ninety nine. ఓకే. సో, వీటిలో ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇదంతా designs madam.
మనకిది chart. Okay. Five ninety nine rupees.
Five ninety nine rupees only.
Okay. ఏంటండి?
ఇదిగోండి మేడం, ఇందాక పర్పుల్ చూపించాం కదా, ఇది వచ్చేసి క్రీమ్ బేస్ వస్తుంది.
హ్మ్. ఓకే. ఈ క్రీమ్‌లోనే మనకి డిజైన్స్ చేంజ్ అవుతాయా?
అవును మేడం, క్రీమ్ లోనే డిజైన్స్ చేంజ్ అవుతాయి. ఇందాక క్యాటలాగ్ చూపించాను కదా, సేమ్ అట్లాగే మీకు మళ్ళీ ఇంకొకసారి అయితే నేను క్యాటలాగ్ చూపిస్తా.
హ్మ్.
ఇప్పుడైతే ఇటువంటి ఐటమ్ అయితే మేడం మామూలుగా అంటే లేదు ట్రెండింగ్.
హ్మ్.
అవును. చాలా ట్రెండింగ్‌లో ఉన్నాయండి శారీస్.
ఆల్రెడీ ఐటమ్ ని మనం సేల్ చేసాము, మళ్ళీ ఫుల్ డిమాండ్ లో ఉంది కాబట్టి మళ్ళీ రీస్టాక్ అయితే చేయడం జరిగింది.
హ్మ్.
ఇదిగోండి మేడం, ఒకసారి శాంపిల్ గా చూడండి.
ఓకే. హ్మ్. ఇక్కడైతే ఈజీగా తెలుస్తుందండి. బటర్‌ఫ్లై డిజైన్ వచ్చింది ఇది.
బటర్ఫ్లై
ఇదేమో ఫ్లవర్.
ఫ్లోరల్ మనకి ఇక్కడ చక్కగా స్కాన్ చేస్తే ఇన్స్టాగ్రామ్ లో క్లారిటీగా వస్తుంది ఐటమ్ కూడా.
హ్మ్. ఆ! ఫ్లోరల్‌లో కూడా హ్మ్. హ్మ్. బర్డ్ వచ్చింది. టోటల్ ఇది six six colours.
six piece Set మనకి ఒక పీస్ కూడా కస్టమర్ కోసం మనమైతే ఓపెన్ చేసి చూపిస్తాము.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
వైట్ అంటే కొంచెం సెంటిమెంట్ గా ఫీల్ అయ్యి పెట్టుబడికి పెట్టడానికి పని చేయదు.
హ్మ్. అవును.
క్రీమ్ అనుకోండి, ఆ ఇబ్బంది ఏమి ఉండదు.
క్రీమ్ వచ్చింది. హ్మ్. బావుందండి.
ఇదైనా సరే ప్రైస్ ఎక్స్టెన్షన్ ఏమి ఉండదండి.
హ్మ్. హ్మ్.
Single price five ninety nine rupees only.
okay. Five ninety nine? హుహు.
Last time అందరికీ దొరకలేదు మేడం, అందించలేకపోయాం కూడా.
హ్మ్. హ్మ్. చాలా బావుందండి.
ఏంటంటే హిట్ డిజైన్స్ అందరికీ అందియాలి కాబట్టి సేల్స్ వాళ్ళకి ముఖ్యంగా అందించలేకపోయాం.
అవునవును. హ్మ్. స్టోన్ వర్క్ వచ్చిందండి. అసలు పీకాక్ చూడండి ఎంత బావుందో.
ఇదిగోండి
హ్మ్. ఓకే. హ్మ్. చాలా బావుంది.
ఇదిగోండి,
ఇందులో కలర్స్ కూడా అండి చక్కగా సెట్ అయింది కరెక్ట్‌గా. ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్. కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న rate five ninety nine rupees only madam.
హ్మ్. Five ninety nine rupees.
Five ninety nine rupees only.
Okay. Collection ఏంటండి?
ఇప్పుడు మనం చూపించేదంతా బెంగాలీ కాటన్ మేడం.
హుహు.
ఇదిగోండి.
పెద్దవాళ్ళకండి?
అవును మేడం, సంక్రాంతి వచ్చేస్తుంది అండ్ సమ్మర్ సీజన్ కూడా మనకి ఇంకొక two months madam, two months three months ఆ టైంలో అయితే ఇదే బెంగాలీ కాటన్ చీర ఆరు వందల రూపాయల దాకా ఉంటుంది.
బెంగాలీ కాటన్. అవును. హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం,
ఇప్పుడు ఆఫర్‌లో ఉన్నాయండి?
ఇలా బండిల్స్ తో వస్తుంది మేడం. అవును మేడం, ఆఫర్లో వచ్చింది.
హుహుహు.
ఇదిగో
హ్మ్.
ఇలా బండిల్స్ టు బండిల్స్ వస్తాయి ఇవన్నీ.
ఓకే.
సేల్స్ వాళ్ళకి సూపర్ రేట్.
హ్మ్.
మామూలుగా ఇదంతా మిక్స్ డిజైన్స్, ఒక్కొక్కటి జరీ వీవింగ్ తో కూడా వస్తుంది.
హుహు. హ్మ్.
ఇదిగోండి,
ఓకే.
చాలా హెవీ వస్తుంది మేడం.
హ్మ్.
సింగిల్ మీరు పర్చేస్ చేయాలంటే బయట ఎక్కడన్నా సరే ఏడు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల మధ్యలో ఉంటుంది.
ఓకే.
అటువంటిది మనం కస్టమర్ కి మంచి రీజనబుల్ ప్రైస్ లో కేవలం అంటే కేవలం ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో ఫోర్ నైన్టీ నైన్ కి ఇస్తున్నాం madam.
హ్మ్. హ్మ్. Four ninety nine rupees.
Four ninety nine rupees only.
Okay. Only four ninety nine అండి. Five hundred.
Four ninety nine. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోండి.
హ్మ్.
ఇదిగోండి, ఇలా బంచెస్ బంచెస్ గా వస్తుంది ఐటమ్ అయితే.
హ్మ్. ఓకే.
నియర్లీ ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ దాకా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది మేడం.
హ్మ్.
ఇదిగోండి, colour chart light dark cream మొత్తం ఉంటుంది.
Okay. హ్మ్.
ఈ బెంగాలీ కాటన్ చక్కగా మనకి బయట కట్టుకెళ్ళడానికి చాలా ఫ్రీగా ఉంటుంది మేడం ఐటమ్.
హుహు. హ్మ్. బావుంటాయండి. జరీ వీవింగ్‌తో కూడా వచ్చాయి కొన్ని.
జరీ వీవింగ్ తో వస్తుంది.
హ్మ్.
ఇలా ఫస్ట్ బేల్లో చూపిస్తాను, తర్వాత వివరంగా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. ఒక నాలుగైదు చీరలు.
ఓకే అండి. హ్మ్.
ఇదిగోండి మేడం,
హ్మ్.
మనకి నార్మల్ కాటన్ శారీయే నాలుగు వందల రూపాయల దాకా మంచిది కావాలంటే నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్యలో ఉంది.
హ్మ్.
అటువంటిది మనం బెంగాలీ కాటన్ మంచి రీజనబుల్ ప్రైస్ లో కస్టమర్స్ ముందుకు అయితే తెచ్చేసాం.
హ్మ్.
ఏ పీస్ అయినా తీసుకోండి, four ninety nine rupees only.
హ్మ్. Okay.
ఇది ఓన్లీ సేల్స్ కాన్సెప్ట్ మేడం. ఒకటి రెండు అయితే కొంచెం మాకు ఇబ్బంది ఉంటుంది, కొంచెం బల్క్ లో తీసుకుంటే మేము హ్యాపీ.
హ్మ్. ఓకే.
ఏంటంటే కస్టమర్ కి డెలివరీ చేయాలి అన్న ఒక పీసు రెండు పీసులు చూపించడానికి కష్టం అవుతుంది కదా.
అవును. అవును.
మనం మంచి ఆఫర్ ప్రైస్ ఇచ్చినప్పుడు బల్క్ లో తీసుకోవడానికి ట్రై చేస్తే మాకు హ్యాపీ మేడం ఇవ్వడానికి కూడా.
ఓకే. హ్మ్.
ఇదిగోండి మేడం బెంగాలీ కాటన్ మనకి బేల్లో చూపించాం కదా, ఇప్పుడు వివరంగా క్లారిటీగా చూపిద్దామని.
ఓకే. ఇది శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నారు కదా! హ్మ్.
ఇది వచ్చేసి శారీ మేడం, మొత్తం శారీ ఆల్ ఓవర్ గా వస్తుంది వీవింగ్.
బావుందండి. హ్మ్.
సేల్స్ వాళ్ళకి కావాలి అంటే ఇప్పుడే తీసుకోండి. కాటన్ the ప్రతి దానికి బేసిక్ రేంజ్ లో రెండు వందలు మూడు వందలు ఉన్న ప్రతి దానికి పదిహేను నుంచి ఇరవై రూపాయలు పెరిగింది.
హ్మ్. హ్మ్.
ప్రీమియం రేంజెస్ అన్నిటికీ నలభై రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల మధ్యలో పెరిగింది మేడం. ఎవరికైనా కావాలి అంటే ముందుగానే పర్చేస్ చేసుకోండి.
హ్మ్.
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ.
చాలా బావుంది శారీ అయితే. హ్మ్.
పళ్ళు చూడండి,
ఇది పల్లువా? హ్మ్.
చాలా చాలా ప్రీమియం రేంజ్ అండి.
హ్మ్.
ఎవరికైతే ఐటమ్ కావాలో త్రూ వీడియో కాల్ ద్వారా చేస్తే మనం పంపిస్తాము.
హ్మ్.
సేల్స్ వాళ్ళు ఎవరన్నా అడిగితే ఇలా బండిల్కి సిక్స్ వస్తాయండి.
హ్మ్. హుహు. హ్మ్.
ఏ కలర్ కలవకుండా, అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క కలర్ తో మనమే సెట్ చేసి పంపిస్తాము. లేదంటే బండిల్ టు బండిల్ అన్నా మనం ప్యాక్ చేసి పంపిస్తాము. ఇటువంటి మంచి ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. సంక్రాంతి టైంలో చక్కగా దేవుడి దగ్గర పెట్టుకుంటారు ప్రతి ఒక్కళ్ళు శారీస్. దట్టు అందులో కాటన్ శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
అవును.
అటువంటి వాళ్ళకి చాలా చక్కగా వస్తుంది మేడం. మన దగ్గర ఇవే కాకుండా బ్లౌజ్ పీసెస్ బండిల్స్ కూడా మనం అయితే హోల్సేల్ గా ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే. హ్మ్. ఓకే. ఈ శారీ వచ్చేసి four ninety nine.
Four ninety nine rupees only. ఒక శారీ ఓపెన్ చేసాం కదా, ఇంకొక శారీ కూడా నేనైతే కస్టమర్ కోసం ఓపెన్ చేసి చూపిస్తానండి.
హ్మ్. ఓకే.
ఇందులో జరీ వీవింగ్ కూడా ఉంటాయి. జరీ వీవింగ్ అన్ని వచ్చేసి పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల మధ్యలో ఉంటుంది.
హ్మ్. హుహు. భలే ఉందండి. పెద్దవాళ్ళకి కూడా భలే మంచి మంచి చీరలు వచ్చాయి.
Handlooms madam.
హ్మ్. బావున్నాయి.
ఇదిగోండి, ఇదంతా శారీ.
హ్మ్.
పళ్ళు మొత్తం థ్రెడ్ వర్క్ తో వస్తుంది.
పల్లు. హ్మ్.
వెంకటగిరి ఐటమ్ ఎవరికైతే వద్దు అనుకుంటారో వాళ్ళు ఇది ప్రిఫర్ చేసుకుంటే ఎక్సలెంట్ మేడం.
బావుంటది.
మనం ప్రైస్ తక్కువకి ఇస్తున్నాం. శారీ మెజర్మెంట్ కూడా ఫైవ్ థర్టీ ఐదు ముప్పై ఎబోనే వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇవి ఏమి అంటే మిస్‌ప్రింట్ అట్లా ఏముండదు.
అది కూడా చెప్తున్నాము. మిస్ప్రింట్ డ్యామేజ్ ఏది కాదు మేడం.
ఏదుండదు. ఓకే.
ఇటువంటి ఐటమ్ మనకు బల్క్ లో వస్తుంది. మంచి ఆఫర్ ప్రైస్ లో మనము అయితే ఇచ్చేస్తాము.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఓపెన్ చేసిన పీస్ నలుగురు ఐదుగురు అడిగితే ఇవ్వలేను మేడం, ఓన్లీ ఒక్కొక్కరికే మేడం.
హ్మ్. ఓకే.
స్టాక్ ఎంత కావాలన్నా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇస్తాం, కానీ సప్లై
హ్మ్. సేమ్ శారీ కావాలంటే కష్టం.
సేమ్ శారీ కావాలంటే ఇవ్వలేము.
హ్మ్. బావుంది.
Original Bengali cotton.
Super. బావుంది.
ఇదిగోండి, ఇదంతా శారీ.
హ్మ్. ఈ శారీ పల్లు.
పళ్ళు హై ఫినిషింగ్ తో వచ్చింది.
ఓకే.
కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం. చాలా రాయల్టీగా పెద్దరికంగా ఉంటుంది. ముందు చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ టెంపుల్స్ కానీ వేర్ చేయాలి అంటే ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది మేడం.
అవును. హ్మ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి?
ఇప్పుడు చూపించేదంతా మనం పట్టు శారీస్ మేడం.
హుహు.
చాలా లైట్ వెయిట్ గా వస్తుంది.
హ్మ్.
Smoothness heavy, quality heavy madam.
హ్మ్. Okay.
బాగుంది. సాఫ్ట్ పట్టు టైప్ లో ఉన్నాయండి.
ఒరిజినల్ ధర్మవరం పట్టు, లైట్ వెయిట్ గా వస్తుంది మేడం.
ధర్మవరం పట్టు, ఓకే.
డిజైన్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్ మేడం.
ఉమ్. ఓకే, కలర్స్ కూడా బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి.
ఇదిగోండి,
ఓకే.
కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా వస్తుంది.
ఉమ్.
శాంపిల్ గా ఒక పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఉమ్.
ఇదిగోండి
ఉహు. బాగుంది.
పళ్ళు,
Red and orange gold shade తో వచ్చింది.
శారీ వెనకాల కూడా చూసుకోండి, పోగు పట్టడం కానీ ఎక్స్ట్రా వీవింగ్స్ కానీ ఏది ఉండదు.
కనకాంబరం షేడ్. ఏ ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
ఉమ్. ఓకే. కట్ వస్తుందా?
పావు మీటర్ మేడం, పావు మీటర్ కట్టు చెంగు స్ట్రైప్.
బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్. ఏ సింగిల్ పీస్ అయినా తీసుకోండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే. హుహు.
ఫోర్టీన్ నైన్టీ నైన్ లో ఎక్సలెంట్ ఐటమ్ కస్టమర్స్ కోసం మనమైతే ఇచ్చేస్తున్నామండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇందులో డిజైన్స్ వస్తాయి ఇంకా.
హుహు.
ఇదిగోండి మేడం
వీటిలో డిజైన్స్ అండి ఇవి.
డిజైన్స్.
ఉమ్. మనం ఓపెన్ చేసిన శారీలోనే ఇది ఒక కలర్, ఇది ఒక డిజైన్ అండి. అండ్ ఇవి డిజైన్స్
ఇదిగోండి
ఓకే.
టోటల్ గా త్రీ డిజైన్స్, ఈచ్ డిజైన్ వచ్చి సిక్స్ కలర్స్. ఫోర్ పీస్ తీసుకున్న, త్రీ పీస్ తీసుకున్న the best price ఇస్తామండి.
హుహు.
ఫోర్ పీస్ అయినా త్రీ పీస్ అయినా the best price అంటే అంత మంచి బెస్ట్ ప్రైస్ లో కస్టమర్ కి మనం ఇచ్చేస్తున్నామండి.
హ్మ్. ఓకే.
మార్కెట్ లో ఇంత లైట్ వెయిట్ లో ఇంత హెవీ క్వాలిటీ ఎక్కడైనా సరే రెండున్నర వెయ్యి నుంచి మూడున్నర వెయ్యి మధ్యలో ఉంటుంది. అటువంటిది మనం పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిగా ఇస్తున్నాం మేడం.
ఓకే.